నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఒక ప్రముఖ పత్రిక ఇచ్చినటువంటి బిరుదు ఏంటంటే తాజాగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ రంగస్థల నట పాషాణ అని చెప్పేసి నిన్న ఆయన సిద్ధం సభలో మాట్లాడినటువంటి స్పీచ్ కానివ్వండి, ముఖ్యంగా బాబాయి మర్డర్ అనేటటువంటి అంశంలో ఆయన పలికించిన హావభావాలు, చేసిన కామెంట్లు, ఆ ప్రసంగం తీరు చూసిన తర్వాత బహుశా వాళ్ళకి అభివృద్ధి ఇవ్వాలనేటటువంటి తలంపు తట్టుంటుందేమో. సో టోటల్గా నిన్న అన్ని అంశాలని కాసేపు పక్కన పెట్టి ముఖ్యంగా ఎస్పెషల్లీ ఇదే అంశం మీద కనుక ఫోకస్ చేసినట్లయితే, అంటే మొత్తం ఆయన ఏం మాట్లాడాడు, ఏం హామీలు అవన్నీ కాసేపు పక్కన పెడదాం. బాబాయ్ హత్య, దాని మీద ఆయన కామెంట్లు, ఆయన విధానం చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సొంత జిల్లాలో పర్యటించారు. లక్షలాది ఓట్ల మెజార్టీతో ఆయనని, ఆయన కుటుంబాన్ని 4.5 దశాబ్దాలుగా ఆదరిస్తూ, అండదండలు అందిస్తూ, రాజకీయంగా వాళ్ళకు ఒక స్థాయి, హోదా, గౌరవము, ప్రతిష్ట కల్పిస్తూ వచ్చిన జిల్లాలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి పర్యటించారు. అంటే ఈనాడు పత్రికలో వాళ్ళు ప్రస్తావించిన, ఇప్పుడు మీరు ప్రస్తావించిన రాజకీయ రంగస్థల నటపాషాండ ఆ బిరుదు 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు. ఆయన ఒక రాజకీయ పార్టీ అధినేత, రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన నోటి నుంచి ఒక మాట వస్తుంది అని అంటే దానికి ఒక క్రెడిబిలిటీ ఉండి తీరాల్సిన అవసరం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నేను ఇందాక ప్రస్తావించిన మాట అక్షర సత్యంగా వర్తిస్తుంది ఆయనకి. ఎవరు ఏమనుకున్నా సరే నన్ను చూడండి, నా నటనా కౌశలాన్ని చూడండి, నేను ప్రజల్ని ఎంత ఘనంగా ఏమార్చగలుగుతున్నానో చూడండి, ఆనాడు 2019కి ముందు ఎంతగా ఏమార్చానో 2024లో కూడా అంతే ఘనంగా ప్రజల్ని నేను ఏమార్చగలుగుతున్నా అని చెప్పని ఆయనకి ఆయన ఫీల్ అవుతున్నారు. మనకి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మన ముందున్న లారీలు, ట్రక్కులు వెనక ఒక క్యాప్షన్ రాసి ఉంటుంది, బురీ నజర్ వాలే తేరా మూకాలా అని రాసి ఉంటుంది. అంటే చెడ్డ చూపు కలిగిన వాడా నీ మొహం నలుపు అని చెప్పని. నీ ఫేసు నీ పర్సనాలిటీకి ఇండెక్స్. నువ్వు స్వచ్ఛమైన హృదయం కలిగిన వాడివా, దురాలోచన కలిగిన వాడివా అనేది నీ ఫేస్ రిఫ్లెక్ట్ చేస్తుంది అని చెప్పని ప్రజలు అనుకునేవాళ్ళు. కానీ కొంతమంది నటులు ఉంటారు, ఆ నటనా కౌశలాన్ని ప్రదర్శించే సందర్భంగా వారి మొహంలో పలికించే హావభావాలు వారి అసలు సిసలు వ్యక్తిత్వాన్ని రిఫ్లెక్ట్ చేయవు. వారి మనసు స్వచ్ఛంగా ఉన్న వారు అద్భుతమైన విలనిజం ప్రదర్శించగలుగుతారు నటులుగా. వారి మనసు కుళ్ళు కుతంత్రాలతో నిండున్న వారు కరుణరసాన్ని కురిపించగలిగే అద్భుత కరుణామయులుగా నటనా కౌశలాన్ని ప్రదర్శించగలుగుతారు. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రదర్శించిన నటనా కౌశలం ఎందుకు ప్రదర్శించను అంటున్నానంటే, వాస్తవ రూపంగా గత 5 సంవత్సరాలుగా ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన సామర్థ్యం ఏంటి, ఆయన పాలనా దక్షత ఏంటి, ఆయన పనితీరు ఏంటి అనేది ప్రజలకి తత్వం బోధపడింది. ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు ప్రజలు. ఇప్పుడు కూడా నేను అదే రకంగా ప్రజల్ని ఏమార్చగలను, నాకు ఒక సోషల్ మీడియా విభాగం ఉంది, నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంపిక చేసుకున్న వ్యూహకర్తలు ఉన్నారు, వాళ్ళు నాకు అదే ఎలివేషన్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్టులు నేను చదువుతూ ఉన్నా, నేను ఏది చెప్తే అదే ప్రజలు ఇప్పటికీ నమ్ముతారు అన్న భావనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అవ్వాల్సింది ఏంటి అంటే, నిన్న సొంత జిల్లాలో ఆ ప్రజల నుంచి వ్యక్తమైన స్పందన చూస్తేనే ఇక నిన్ను నమ్మం జగన్, నిన్ను నమ్మాం, నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ సీట్లు కట్టబెట్టాం, 52 స్థానాలున్న రాయలసీమలో 49 స్థానాలు నీకు కట్టబెట్టాం, నీ వెనక నడిచాం, 5 ఏళ్లుగా నిన్ను చూశాం, నీ పనితీరు మా జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపింది అనేది ప్రత్యక్షంగా అనుభవపూర్వకంగా తెలుసుకుంటున్నాం, ఇక నిన్ను నమ్మం అని చెప్పని అదే ప్రజలు బాహాటంగా జగన్మోహన్ రెడ్డి గారి మొహానే వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తున్న తీరు ఆయన మాత్రం గమనించట్లా. ఆయన మాత్రం అదే కౌశలాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ రోజు ఏం చెప్పారు ఆయన? నేను రాయలసీమని అద్భుతంగా ఇరిగేషన్ పరంగా ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేస్తా, పారిశ్రామికీకరణ పెంచుతా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, అదే సందర్భంలో ఒక అద్భుత భవిష్యత్తు యువతకు అందిస్తా అని చెప్పని చేసిన వాగ్దానాల నేపథ్యంలో ఇవాళ పాలకుడుగా ఏ ఒక్కటి నెరవేర్చాలి. గత ప్రభుత్వం స్థూలంగా రాష్ట్ర వ్యాప్తంగా 68,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ రంగం మీద ఖర్చు పెడితే ఈయన హయాంలో ముక్కి మూలిగి 12,000 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. 22,000 కోట్లు, 12 కాదు. రాయలసీమ ప్రాంతానికి 12,000 కోట్లు గత ప్రభుత్వం ఖర్చు పెడితే ఈయన హయాంలో 2,000 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు.
2,000 కోట్లు ఖర్చు పెట్టారు.
పురోగతి లేదు, పనులు స్తంభించిపోయినాయి, స్టీల్ ప్లాంట్ అధీగతి లేదు, డ్రిప్ ఇరిగేషను అసలు ప్రజలు మర్చిపోయారు, చేసిన ఏ ఒక్క వాగ్దాన్ని నెరవేర్చుకోవాలా, పరిశ్రమలు నెలకొల్పకపోగా ఉన్న పరిశ్రమలు తరిమేస్తున్నారు, ప్రకృతి వనరుల్ని అడ్డగోలుగా లూటీ చేస్తున్నారు.
అవును,
ఇవన్నీ కళ్ళ ముందు ప్రజలకు కనిపిస్తూ ఉన్నాయి. 5 ఏళ్ల నాడు సైకిళ్ళ మీద తిరిగిన వాళ్ళు ఇవాళ ఫార్చునర్ కార్లలో తిరుగుతున్నారు వైసీపీ నాయకులు. ప్రజల స్థితిగతులు మాత్రం తిరోగమిస్తూ ఉన్నాయి. యువత నైరాశ్యంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఇవాళ రైతాంగం హార్టికల్చర్ అభివృద్ధి స్థితి నుంచి ఇవాళ ప్రభుత్వం వైపు నుంచి ప్రోత్సాహం లేక అధోగతి పాలవుతూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో వ్యక్తిత్వ పరంగా కూడా చూసుకుంటే పాలకుడికి మెరుగైన వ్యక్తిత్వం ఉండాలి, ఆదర్శవంతమైన వ్యక్తిత్వం ఉండాలి, సమాజం పట్ల కన్సర్న్ ఉండాలి, మానవ సంబంధాలు అద్భుతంగా మెయింటైన్ చేస్తూ ఉండాలి. కుటుంబ సంబంధాలకే విలువివ్వని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిన్న వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ప్రస్తావించారు. ఆయన శ్రేణులే ఆయన వెంక చూసి నవ్వుకుంటా ఉన్నారు, ఆయన ప్రస్తావిస్తున్న తీరు చూసి. ఎందుకంటే ఆ పక్కనే అదే హత్య కేసులో అక్యూజ్డ్ నెంబర్ 8గా సిబిఐ నిర్ధారించిన అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఈయన అమాయకత్వం నటిస్తూ ఉన్నారు. హత్య కేసు ముద్దాయిల్ని కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారు, ఆ హత్య కేసు బాధితులు, హత్య చేయబడ్డ వివేకానంద రెడ్డి గారి కుమార్తెని అవమానిస్తా నేను ప్రసంగం చేశారు. సొంత చెల్లెల్ని కుటుంబం నుంచి, పార్టీ నుంచి ప్రాధాన్యత ఇవ్వకుండా వెళ్ళగొట్టి ఇవాళ ఆ చెల్లి గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. తాను ఒంటరి వాడిని అని చెప్పని చిత్రీకరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, మీరెట్లా ఒంటరి వాళ్ళు అవుతారు? మీరు ఒంటరి వాళ్ళు కాదు, మీ వల్ల బాధితులుగా మారిన వాళ్ళు ఒంటరి వాళ్ళు. ఒక్కొక్క ఒంటరి వాళ్ళు వాళ్ళందరూ కలిసి వాళ్ళ సమిష్టిగా మీ మీద పోరాటాన్ని ఎంచుకుంటున్నారు. ప్రజల అమాయకుల, రాష్ట్రం అమాయకుల, ఎల్లకాలం అమాయకులుగానే భావిస్తూ ఉన్నారా మీరు? 5 ఏళ్ల నాడు మీ ప్రచారాల్ని అమాయకంగా నమ్మారు, మీ సామర్థ్యాన్ని అతిగా ఊహించుకున్నారు, మీకు ప్రజల పట్ల కన్సర్న్ ఉంది అని చెప్పని విశ్వసించారు. ఇవాళ అవేమీ లేవు. ఇవన్నీ తప్పుడు ప్రచారాలు. ఈ తప్పుడు ప్రచారాల ప్రభావంలో పడి మనం మోసపోయామని చెప్పని రియలైజ్ అయ్యారు ప్రజలు. ఇంకా ఇంకా ప్రజలను ఏమార్చగలనని చెప్పని అనుకుంటే ఎల్లకాలం ఏమార్చలేరు జగన్మోహన్ రెడ్డి గారు. 100కి 100 రూపాయలు ఇవాళ ఏ రాయలసీమ అయితే మిమ్మల్ని ఆదరించిందో, అండగా నిలబడిందో, అత్యధిక స్థానాలు కట్టబెట్టిందో ఆ రాయలసీమ, మీ జిల్లా, మీ నియోజకవర్గం, మీ ప్రాంతం, మీ ప్రజలు మీ నుంచి దూరం జరుగుతున్నారు. మీ చెల్లెళ్ళకు జరిగిన అన్యాయాన్ని రియలైజ్ అవుతున్నారు, వాళ్ళకండగా నిలవటానికి సిద్ధపడుతున్నారు. మీ కుటుంబంలోనే సంబంధాలు సవ్యంగా మెయింటైన్ చేయని మీరు, మీ చిన్నాన్నగారి హత్య కేసు దోషులను కాపాడే ప్రయత్నం చేస్తున్న మీరు ఒక నేర స్వభావం ఉన్న వ్యక్తులుగా ప్రజల ముందు చిత్రీకరణ జరుగుతుంది. నేరస్తులను కాపాడుతున్నారు అని అంటే తెలిసి తెలిసి నేరం చేస్తున్నట్టే. బాధితుల్ని వేధింపులు గురి చేస్తున్నారు, కేసులు నమోదు చేస్తున్నారు వాళ్ళ మీద. మీరు అమాయకత్వం నటిస్తే ఎల్లకాలం మోసపోవటానికి ప్రజలు సిద్ధంగా లేరు. మీ నటనా కౌశలాన్ని చాలించండి. పారదర్శకత పాటించటం మీకు ఏ రోజో మర్చిపోయారు మీరు. కనీసం మరొక్కసారి ఎన్నికలకు వెళ్తున్న సందర్భంగా అయినా సరే కొద్దిపాటైనా సరే నిజాయితీ ప్రదర్శిస్తే ఇవాళ స్కామ్స్టర్స్ని, అక్రమ మైనింగ్కి పాల్పడ్డ వాళ్ళని, అక్రమ ఆక్రమణలకు పాల్పడ్డ వాళ్ళని, దాడులు దౌర్జన్యాలు చేసేవాళ్ళని, హత్య కేసు ముద్దాయిల్ని మీ చుట్టూ చేర్చుకొని వాళ్ళని కాపాడుతూ మీరు ప్రజల ముందు ప్రతిపక్షాల మీద, మీ కుటుంబ సభ్యుల మీద విమర్శలు చేసిన మాత్రాన ప్రజలు మిమ్మల్ని ఆదరించరు, విశ్వసించరు, గౌరవించరు, మీకు మళ్ళీ విజయం దక్కించడానికి ఓట్లు వేయరు.
2019లో మీరు ఆడిన ఆట ప్రతి ఆట చెల్లుబాటు అయింది. మీరు ఆడింది ఆటగా పాడింది పాటగా చలామణి అయింది. ఇక సాధ్యం కాదు. 2024 ఎన్నికలు అనేది 2019లో మీరు ప్రారంభించిన దానికి ముగింపు పలకటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.